వినరే యో నరులారా వీనుల కింపు మీర మనల రక్షింప క్రీస్తు మనుజావతారుడయ్యె వినరే. వినరే యో నరులారా వీనుల కింపు మీర మనల రక్షింప క్రీస్తు మనుజావతారుడయ్యె వినరే. అనుదినమును దేవుని తనయుని పదవనజంబులు మనముని నిడికొనుచును వినరే యో నరులారా వీనుల కింపు మీర మనల రక్షింప క్రీస్తు మనుజావతారుడయ్యె వినరే. నరరూపులు నీ ఘోర నరకులారారమ్మని దురితము బాపు దొడ్డ దొరయౌ మరియా వరపుత్రుడు కరమరుదగు కల్వరి గిరిదరి కరిగిరియంబున ప్రభు కరుణను గనరే. వినరే యో నరులారా వీనుల కింపు మీర మనల రక్షింప క్రీస్తు మనుజావతారుడయ్యె వినరే. అనుదినమును దేవుని తనయుని పదవనజంబులు మనమును నిడికొనుచును వినరే యో నరులారా వీనుల కింపు మీర మనల రక్షింప క్రీస్తు మనుజావతారుడయ్యె వినరే.